దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దినవృత్తాంతములు 2వ గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అతడు యూదా వారికి ఇలాగూ ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు, దేశమందు మనము నిరభ్యంతరముగా తిరగవచ్చును. ఏమండి, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. మనము దేవుని ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున మనకు అట నెమ్మది, మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ హృదయమును కలవరపడనీయకు. నువ్వెందుకు నీ హృదయంలో కలవరపడుతున్నావు? నీ కుటుంబంలో ఎందుకు కలవరము రేగుతూ ఉంది? నువ్వు దేవుణ్ణి ఆశ్రయించితివి. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినందున ఆయన మీకు నెమ్మది కలగజేస్తూ ఉన్నాడు. నువ్వు నివాసం చేస్తున్న నీ కుటుంబమే కావచ్చు, నీవు నివాసం చేస్తున్నటువంటి నీ యొక్క ఊరే కావచ్చు, నీవు ప్రయాణం చేస్తున్నటువంటి నీ ప్రయాణమే కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి జాబే కావచ్చు, భయము లేకుండా నీవు నెమ్మది కలిగి ఆ పనులన్నీ చేసుకోవచ్చు. ఎందుకు మీ హృదయాలని కలవరపడనిస్తూ ఉన్నారు? దేవుని మీరు ఆశ్రయించి ఉన్నారు కదా. మీరు దేవుని ఆశ్రయించినందుకే కదా దేవుడు మీకు నెమ్మది కలగజేస్తాను అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక భయపడకండి. దేవుని ఆశ్రయించినటువంటి మీరు అవిశ్వాసం వల్ల మాట్లాడకండి, అల్ప విశ్వాసం వల్ల మీరు ఉండకండి. దేవుని బిడ్డలారా, దేవుడు మీకు నెమ్మదిని కలగజేస్తున్నాడు. భయం అనేది లేకుండా మీరు తిరగవచ్చు, మీరు మాట్లాడవచ్చు, మీరు నివాసము చేయొచ్చు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, అందుకే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఇక్కడ ఏంటంటే, ఎందుకు కలవరపడుతున్నావని, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము అంటూ ఉన్నాడు. నువ్వు నన్ను ఆశ్రయించినందున నువ్వు ఫలించి అభివృద్ధి పొందుము అని చెప్పేసి అని ఆయన నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన నీకు వాక్కును వినిపింపజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ యొక్క సర్వశక్తి గల దేవుడని నేను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము అని చెప్పేసి అని నెమ్మది కలగజేసిన నీ దేవుడు, భయం అనేది ఉండదు నీకు, కలవర పడకు, నువ్వు ధైర్యముగా ఉండు, నువ్వు ఫలము అనుభవిస్తావు, ఫలిస్తావు, అభివృద్ధి పొందుతావు, నువ్వు విస్తరింపజేయగలుగుతావు, విస్తరిస్తావు కూడా అని మాట్లాడుతున్న నీ దేవుడే ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనలు 23వ అధ్యాయము 5వ వచనము, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుతువు, నూనెతో నా తలాంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అవును దేవుని బిడ్డలారా, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినందుకు దేవుడు నీకు నెమ్మదినిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నువ్వు నిభ్యంతరముగా భయము లేకుండా నువ్వు నివాసం చేస్తావంటున్నాడు. అదే కాకుండా నువ్వు ఫలించి అభివృద్ధి పొందుము అంటూ ఉన్నాడు. అప్పుడు భక్తుని నోటి నుండి వచ్చినటువంటి వాక్యే నీ నోటి నుండి కూడా ఈ ఉదయకాల సమయంలో రావాలి. ఆయన అంటూ ఉన్నాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుడిచ్చే ఆశీర్వాదము, నువ్వు దేవుని ఆశ్రయించినందున దేవుడిచ్చే ఆశీర్వాదము గిన్నెనంట నిండి పొర్లుచున్నది. దేవుని యొక్క ఆశీర్వాదము కూడా నీ గిన్నె ఏ విధంగానైతే నిండి పొర్లుచున్నదో ఆ రీతిగా పొర్లుచున్నది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా వాక్యము వింటున్నటువంటి నీవు విశ్వాసం కలిగినట్లయితే, దేవుని ఆశ్రయించి ఉన్నాను నేను అని నీ హృదయమును, నీ కుటుంబము కూడా కలవరపడకుండా మీరు ఉన్నప్పుడు మీ జీవితంలో ఆశీర్వాదం కూడా పొంగి పొర్లుతూ ఉంది దేవుని బిడ్డలారా. అట్టి ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబం కూడా ఆనందంగా ఉందురుగాక. ఆమేన్.